Hello, hi, good evening, welcome to the channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? టీ కాఫీలు అయిపోయాయా అందరివి? ఎక్కడి నుంచి చూస్తారు? కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్ చేసేసుకోండి. గుడ్ ఈవినింగ్ అందరికీ. పలికే గోరింక చూడవే నా వంక, ఇక వినుకో నా మది కోరిక, నేడే రావాలి దీపావళి పండగ, నేడే రావాలి నా దీపావళి పండగ, రేపటి స్వప్నాన్ని ఎట్టా నమ్మేది ఈ ఆశని. Hi, hello, good evening, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? టీ కాఫీలు అయిపోయాయా?
ఆ బాగున్నా, మీరు బాగున్నారా? ఎంతవరకు వెళ్ళొస్తున్నట్టున్నా ఎంతవరకు వెళ్ళొస్తున్నట్టున్నా అన్న బండి ఏమైంది? వన్ ట్వంటీ రెండు గోబీ ఒకటేనా టిఫిన్? ఆ బాగుందా కరా కూర్చుందిరా, అయిపోతున్నావా? పోదురా, ఏమి ఎవరు లేరులే, ఎన్నొక్కడే కానీ.
కొడుకు బాగున్నాడా?
ఆ బాగుంది. ఇప్పుడు ఎట్లా నడుస్తుంది బండి?
అదే పర్వాలేదు, నడుస్తాన్నాడు. ఏం చేయాల పొలం.
అదే ఇప్పుడు ఏం కాదు, అది పెట్రోల్ ఏం డీజిల్ ఏం లేదు కదా అక్క?
డీజిల్ లేకుండా ఛార్జింగ్ అవుతుందక్క.
వస్తుందా? కరెంట్ బిల్ ఎక్కువ వస్తుందా?
ఆ, రెండు వేలు అట్లా వస్తాయి కదా.
రెండు వేలు పెద్ద లెక్క కాదు, ఎక్కువ డీజిల్కి ఎక్కువ అవుతుందిలే.
ఆ దాని మైన కాదులే గాని ఇంకా పొలం పెట్టుకున్నాము.
అదే అదే కొంచెం బెటరే కదా, అప్పుడంతా కాదు కదా. ఉమ్.
పొలము అది చేస్తున్నాము.
పొలం పెట్టుకున్నారా?
ఆ సొద్ద వేసినాము, సొద్ద అయిపోయింది ఇప్పుడే.
ఆహా.
మా పెద్దమ్మకు బాగాలేక
ఎక్కడ ఉండేది వాళ్ళు?
ఇక్కడ నారాయణ రెడ్డి కాదు, గురల్ తాపు.
ఆహా. బాగుందా ఇప్పుడు, పర్లేదా?
ఆ పడిపోయింది పాప, కాలు చేయి.
పక్షుల
నిన్నటి నుండి వచ్చింది పాప.
ఏందో ఇప్పుడు అన్ని హాస్పిటల్ పక్షవాతాలు అన్ని
నాకేం బాణం బాగాలేదు ఇక్కడ. ఆయాసం వస్తుంది నాకే, రక్తం కూడా పెట్టిందండి హాస్పిటల్లో నాకే.
ఎవరికి? ఆ,
ఆ మాటలు కూడా వస్తుంటాయి అప్పుడప్పుడు. ఏం చేయాలో బాగాలేదు. మా బిడ్డను ఒక అరకులో చేర్చిన.
పోతుందా బాబాయ్?
ఆ బీసీ.
బాబు
బాబు ఇక్కడనే చేసిన హై స్కూల్, డబ్బులు కట్టుకోలేక.
అంతేలే, మన స్థాయి తగ్గట్టు ఉంచుకోవాలి.
అదే ఏం చేయాలక్క.
వాడు చదవని చదవకపాయలే, వానికి ఇంట్రెస్ట్ లేదు అసలు.
ఆ ఆ బిడ్డన్నా సెట్ అయితే. ఆ ఇంట్రెస్ట్ లేదక్క.
ఆ పాపకున్నట్టు ఇంట్రెస్ట్ ఉండింటే మనం చదివించినంత బాధ అనిపించదు.
అదే అంత బాధ అనిపిస్తుందని ఇంకా హై స్కూల్లో చేర్పించిన, డబ్బులు కట్టుకోలేక. ఆయన్న లేడా?
ఉన్నాడా బావ? ఆయన లేకుండా నువ్వు ఎట్లుంటావు కదా.
ఆ కదా. బాగుండారు అక్క ఇప్పుడు?
బాగున్నాను బాగున్నాను. అదే చాలా రోజులకు కనిపిస్తున్నావు, బడికాడికి వచ్చింటే కూడా కనబడలే అంగన్వాడి కాడికి.
ఆ నేను పొలం కాడికి పోతాను కదా, ఆడ అయినా ఎప్పుడోసారి కనిపిస్తాడా.
అవునులే. నువ్వు పర్లేదా అన్న అప్పటి
ఏదో అట్లా ఉన్నారు.
అంతేనా?
ఏం చేస్తాను, ఎట్టో కొట్ట బీడీలు కట్టుకొని మా ఇంటికి.
నగలు చేపించిన.
ఆ
మళ్ళీ
బ్యాంక్ లో పెట్టమ్మ తల్లే, దాచి పెట్టుకో భద్రంగా. బయట పెడితే ఎప్పుడో అదంటాడు ఇదంటాడు.
లేదు, ఆ బ్యాంకులోనే పెట్టే.
అదే దానికి కావాలి దీనికి కావాలని.
అదే తావంటి ఇంకా ప్లేటు అది ఉంటే ఊడ్చుకొని తినేస్తాడు. అది దానికోసం వాదులాడి వాదులాడి సాధించిండు. మా అన్న మా అమ్మోళ్ళు అందరూ ఉండేసరికి వచ్చేసాడు.
హాయ్ హాయ్ గణేష్ తమ్ముడు.
ఏం చేసావు ఒక ఆడపిల్లలు ఉండే ఉండదు.
దాచిపెట్టుకోవాలి ఈ రోజుల్లో, దాచిపెట్టుకోపోతే బతకలేము.
ఉండేదంతా ముగించి పెట్టా. ఇంకా అది కూడా ఇచ్చి అది ముగించి పెడతాను. ఏం చేయాలా? తిప్పలు తిప్పలు కావాలి. అంగడి పెట్టు అంటాడు.
అమ్మ తల్లి, అట్లాంటి ఏం పెట్టుకోవాలి తల్లి, నిమ్మలంగా ఉండు.
ఆ, అంగడి పొలము ఆటో ఇన్ని ఎవరు చూసుకోవాలక్క ఇంటికాడ?
ఎందుకు ఊరికే యాడ చూసుకునేది? ఎవరు చూసుకోవాలా?
పాప పాప నుంచి ఒకరు ఇంటికాడ అన్నం అన్నం వండి పెడుతుంది అనుకో.
అవును.
రేపు నేను చేయలేను అయినా, నాకు ఆరోగ్యం ఒక రోజు బాగుంటే ఒక రోజు పడిపోతున్నాను అని చెప్పి.
ఆ ఆయాసం వస్తుందా?
ఆ,
మళ్ళా చూపించుకున్నారా లేదా?
చూపించుకున్నాక అంతలో ఆత్మహత్య మా నాయన వాళ్ళు చూపించినారు పాపం. ఒక్కోసారి అసలు అలివి కాదక్క, నడచలేను.
ఆ బాగా చూపించుకోవాలా, పిల్లలు ఉన్న పని అంట.
ఆ రక్తము లైట్ గా తల్ల గూడ కట్టిందన్నారు.
మళ్ళీ ఎట్లా పోతుందని టాబ్లెట్ ఇచ్చినారా ఏమన్నా?
టాబ్లెట్ ఇచ్చిన, ఆ టాబ్లెట్ వాడినాక ఇంకా ఇంత లావు ఎక్కిన.
ఏం కాలేదులే.
లా లావు ఎక్కిన ఆ టాబ్లెట్ జర జర తలకాయ తిరుగుద్ది, ఒక్క నిమిషానికి పడిపోతా అంట.
ఇప్పుడు తగ్గినవా ఏంది? ఆహా.
ఏం చేయాల? అదే ఆ ఎక్కువలు నిన్నప్పుడు
ఎవరు?
మన మన పక్కలో ఉంటాను చూడు, ఈడ మా పక్కలో అప్పుడు గొల్లలు డబ్బులు తీసుకో.
ఉమ్, ఉమ్. లెమన్ లేదు.
ఆ ఎక్కోళ్ళు తీసేసినారు, ఆడ పెట్టుకో అంటాడు ఆంధ్రలో గుడికాడ.
ఆహా, ఆ ఆడనా?
ఆ ఆడ ఒక్కదాన్ని ఆడకూడదు ఉండదు అక్క నేను.
ఆ అవునులే.
నువ్వు ఆ మనిషి ఉంటే అది వేరే కథ.
కరెక్టే.
ఒక్కరు ఉండాలంటే అబాబు కథ ఉండలేరు అక్క. ఈడ ఈడంటే నీకు సెంటర్ కాబట్టి నువ్వు నిలబడగలవు.
ఆ, ఆడ ఎవరున్నారు?
ఆడ ఎవరు ఉండరుకా అని ఆలోచిస్తాను.
ఎవరు ఉండరు. ఉమ్,
నేను పెట్టలేనైనా.
అవునులే.
ఇప్పుడు సడన్ గా నాకు ఆయాసం వచ్చినప్పుడు చాలా ఎక్కువ అయిపోతుంది నాకు.
ఉమ్.
అప్పటికప్పుడు నాకే ఏమవుతుంది అనిపిస్తాను.
ఆయసమా గుండె దడనా?
ఆయాసమే ఆయాసం ఎక్కువ, నొప్పులు నొప్పి చేస్తాంటది.
ఆ
ఉన్నట్టుండి వచ్చింది అక్క.
అవునులే.
ఎట్టో ఒకటి మా అమ్మి పెళ్లి చేసి లక్షణంగా చదువుకోవాలని ఆమె కోసం ఎదురుచాను నేను.
ఉమ్.
ఎప్పుడు ఏమవుతుంది ఎవరికేం తెలుసు అక్క.
నిజమే, ఈ రోజులలో ఏం చేయలేము, ఏం చేస్తాం.
ఆ బంగారం కొద్దానని పానం తీసి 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 ఈ మధ్య కొంచెం అట్టనే ఉండ.
ఉమ్,
ఆ, మా వాళ్ళ మీదకి మా నాయన మీదకి కొట్టడం పోతాడు, అన్ని పోతాడు.
ఉమ్.
ఎంతగానో నెక్లెస్ చేయించిన సౌకర్ ఒకటి, లాంగ్ చైన్ ఒకటి.
అవునులే.
అంజి ఆరు ఆరు లక్షలకు చేపించింది రెండు రెండు వస్తువులు.
పిల్లలు ఉండే పని ఉండాలిలే. ఉమ్, అవునులే.
ఎందుకంటే స్థలం అమ్మిండి ఇది ఇంకా ఏడ తిరుగు చేస్తాడని అందరికీ కట్టి అప్పులు అంజి పదహైదు లక్షలు అప్పులు కట్టినాక.
అంతేలే. బా, ఏం చేసినాడు అంతగానం డబ్బులు?
అది అడిగితే నాకు తల పగలు తినడమే ఇంకా కావాల్సింది.
ఓయమ్మ.
అందుకే కదా మాకు గొడవలు లేకపోతేలే. అయ్యమ్మ ఇంకా బెల్లాన్ని బాగా చూసుకుంటాంటవా, బెల్లంతో మాట్లాడతావా అని అమ్మ కాయలు ఉంటుంది, అరుస్తుంటది.
ఉమ్,
ఏం చెప్తామక్క, ఏం లెక్క మంది ఇంకా నలభై ఆరు వేలు ఏం మొగలు ఎగమల్లి ఏడ్చినాక సొద్దలో చేయలేక
ఉమ్,
ఏమంటారా. నైట్ పదిన్నర అప్పుడు పోయి చేసినాక సొద్దలో వాన వస్తుంది, వర్షం ఒక దిక్కు, మొన్న వర్షం పడినప్పుడు అవి తడిచిపోతున్నాయి.
అవునులే. ఉమ్,
ఏం చేయాలో అర్థం కాలే. బట్టలు కప్పి ఎన్ని కప్పినా కానీ వాన వస్తా అంటే సద్దులు బాగా ఆడిచ్చింది.
అవునులే.
దానికి కోసి దానికి మిషన్ ఆడికి అవన్నీ కట్టి అవన్నీ ఒకదాన్ని ఫేస్ చేసాము.
ఇంకా పనికొచ్చినాయా పాడై
పనికొచ్చినాయి. అప్పుడు కప్పినాము.
అమ్మినారా?
ఇరవై క్వింటాలు అయినాక అంటే నలభై ఆరు వేలు లెక్క వచ్చిందండి.
ఉమ్, అంతే. మళ్ళీ అవేం చేసినావు? బ్యాంకులో వేసుకున్నావా లేకపోతే అవి కూడా అయిపోయిందా?
ఏంది కా పిల్లకి ఇరవై ఏళ్ళు కట్టు, మరి పది మంది నువ్వు ఎట్టైనా కాలు పడుకుంటే కట్టక పదివేలు ఇచ్చాను నేను అన్నీ.
ఆ,
వారమై కట్టించినాను ఒక పదివేలు. మళ్ళా బండ్లు కట్టవాలేదా నేనంటే మళ్ళా మళ్ళీ అంతే వారమే పోయింది.
ఉమ్.
మళ్ళీ నిన్న సాయంత్రం పంపించినారు. ఆడ ఏం పైతిండి దిక్కదని ఏడుతాను, ఎగమల్లి ఏడుతాను.
ఎందుకు ఎవరినో ఒకరిని మంచి సంబంధం చూసి పెండ్లన్నా చెయ్యి అమ్మాయికి ఊరికే. ఎందుకు వాళ్ళే చదివించుకుని చదివించుకుంటారు.
చదువుకొని ఏం చేయాలి, చదువుకోకుండా ఎట్ట నా కొడుకు వస్తాడో మళ్ళీ ఏం
ఆ? వన్ ప్లేటా? దే ఇంకా వాళ్ళని చదివించుకుంటారు లేకపోతే చదివించుకుంటారు, లేకుంటే లేదు. ఈ అవస్థలో ఏడబడతావు ఇంకా.
లేదక్క, ఎట్లా ఒకటి చదివి కంటే ఇట్లా నా కొడుకు వస్తే వాళ్ళ మీద ఆధారపడకుండా ఆ పిల్ల బతుకు ఆ పిల్లన్న బతుకుతారు.
అంతే అంటావా?
జాబ్ చేసుకుని హ్యాపీ కానీ నాకు ఒక ధైర్యం.
అంతే అంతే, అది నిజమే కదా.
అంటే ఈరోజు నేను ఎంత బాధపడతాడా, ఎట్లా వచ్చినా తెలియదు మనకు.
నిజమే నిజమే. మన జాగ్రత్త మనం ఉండడం మేలు.
పోతాను చేసుకుంటాను.
ఉమ్. ఎగ్గే కదా.
చదువుకుంటాను కాబట్టి అది లేకపోతే ఓరొస్తుంది పాపం.
ఆ,
సొంతమే కాబట్టి ఇప్పుడు బాడిగ లేదు.
బాడీ పదహైదు వేలు, పదహైదు వేలు బాడీగా సొంతం ఎట్లొస్తుంది ఓయమ్మ.
ఆ? బాగా మరి.
లేదు, భూములు మావి, స్థలము వాళ్ళయి, రెడ్డి గారు వాళ్ళది కదా. మాయమ్మ కోట్ల పైన చెప్తుంది, మేమేడ కొనుక్కున్నామే తల్లే. కోట్ల పైనే ఉందంట, ఎంత కోట్లో మరి. మాకంత స్థాయి లేదమ్మో, ఇంటికాడ ఉండే అప్పులే తీర్చలే.
ఈ సంవత్సరం కాక మూడేళ్ళు నేను మా బిడ్డకు చదివించిన అనుకో, దానికి దానికి చేసుకుని దానికి జాబ్ వస్తుంది.
అవునులే. ఆ,
ఎవరు చేసుకున్న వాడు చూడకపోయినా అదన్నా బతుకుతాడు.
అంతే.
ఆమె ఏ కష్టం చేయలేదా?
ఉమ్.
జాబ్ వస్తుందని నాకు ఆ పాప సీట్ వచ్చింది చదివి.
జాబ్ వస్తదిలే, ఆహా! అవును.
పుట్టుకు ఒక్కదానికే మనం అన్నం కట్టేది, డబ్బులు కట్టేది మళ్ళీ ఏంది.
ఆ!
ఆ,
యాడ చదివేది ఈడనేనా?
కడప చేసినాక ఆస్తులో చేసిన.
కడపలో చేసినావా? మంచి పని చేసినావులే.
ఎందుకు ఇక్కడ ఇక్కడ లేదా చదువుతుంది.
ఆ!
పెడితే కట్టి పెట్టకంటే వస్తువు అమ్మినా పెడతా, లేకపోతే మా ఆయన ఇంకో లగేజ్ చదువుకోండి. మా తమ్మునికి కూడా పెళ్ళి అయిపోయింది, మా తమ్మునికి ఇద్దామనుకున్నాను.
పెళ్లి అయిందా పిల్లలకి?
ఆ,
అదే అప్పుడు అంటుంటివి కదా, చేసేసినారా?
ఆ, ఒప్పుకోక చెప్ప.
అవునులే. అంటే ఆ మీ తమ్ముడు ఏం చేస్తా ఉన్నాడు?
పెండింగ్ సామాను ఎల్ల ఉంది సపోర్ట్ లాస్ట్
ఆహా!
సార్కి ఎలా ఉంది కూర్చొని నిన్నే.
ఆ!
ఒప్పుకోక. మూడేళ్ళు ఎట్లా ఫోర్ కడితే అన్ని ఇచ్చి బాగుంటుంది అనుకుంటానక్క. చదువు బాగుంది. నెక్స్ట్ ఒక్కదానికే మనం కట్టేది ఇంకా.
ఉమ్.
ఆ, నీ కొడుకుని యాడ చేర్పించినావుకా?
ఈడ భాష్యంలో.
ఆ, పోనీలే. ఇప్పుడు పర్వాలేదు అక్క.
పర్వాలేదంటే ఇక అదే మామకు బాగాలేదు కదా, స్ట్రోక్ వచ్చింది మామకు.
ఆ,
ఏం చేస్తాము ఇంకా, అవన్నీ అట్లే ఉన్నాయి కట్టేటి అన్నీ.
ఆ, ఆ,
ఏం కాదులే, మాది మా ఆడబిడ్డ వచ్చి మా ఇంట్లోనే ఉన్నది ఆమె.
ఆ.
ఆమెకు మాకు సరిపోతున్నారు.
అదే మా ఇంటికాడ ఎవరో సాయిబడు పిల్లోడు ఉంటే ఎవరో అమ్మాయిని చేసుకునిండంట ఆ పిల్లోడు.
అవునంటగా, ఎవరన్నారు? వాళ్ళ అమ్మ ఏమో రాత్రి అంటే
ఆ ఎవరో నువ్వే చెప్పినవట ఎవరికో పాపము.
అమ్మ నా పేరు చెప్పిందా?
చెప్పలేదులే, ఎవరో పక్కన అనింది నాతో.
ఆ, ఏమని అనింది?
అంటే ఇంకా ఆ వాళ్ళమ్మకు తెలియదేమో పాపం. వాళ్ళమ్మ రెండు రోజులు నుండి మళ్ళీ కోవిడ్ పోతుంటే ఏడుస్తుంది, నాకు తెలియదు పాపం. మంచి ఆమె ఆమె మంచి ఆమక్క.
కాదు, అందరు తెలుసంట.
ఆ,
వీళ్ళు వాళ్ళని కాదు, అందరు అంటున్నా ఉన్నారు.
వాళ్ళమ్మకు తెలియదు పాపము, మాకు తెలియదు.
వాళ్ళ అమ్మ అంటే ఎవరు నేను లేకుండా నాకు నా కొడుకు పెళ్ళి ఎట్లా అవుతుంది అంటుందామా.
ఆ, ఆ.
యాభై అరవై యా- యాభై అరవై.
మంచి అమ్మక్క. ఈ మధ్య నాకు చెప్పలేకుండా వచ్చింది, నాకు కూడా తెలియదు ఆ గురించి. మా ఇంటికాడ వాళ్ళ వాళ్ళు ఆమె ఉండదు, మా ఇంట్లో నేను
చెప్పండి.
పాపం ఆమె ఎంత బాధపడుతుందని.
బాధే కదా మరి అట్లా చేస్తే.
ఒక్క మా ఇద్దరు ఎంత వయసు అంటా వానికి
అంత చిన్నోడా? అంత చిన్నోడేం కాదు, ఇరవై ఏళ్ళు ఉండింటాయి.
అంటామా? ఆ
ఇరవై ఏళ్ళు ఉంటాయి.
మరి ఆ పదహైదేళ్ళు అంటుంది కదక్క.
ఆ పదహైదు ఏళ్ళే. పదహైదు కాదు కానీ పద్దెనిమిది ఉండింటాయి.
ఏమో అక్క, ఆ మనిషి భలే మంచి మనిషి పాపం.
వస్తా లెక్క.
ఆ, సర్లే.
మాడిపోతాను చూడు.
ఆ, ఏం లేదులే. చెప్పండి అన్న.
రెండు గోపి ఎక్క వేస్తా.
ఆ,
డబ్బులు ఏమి వేయాలక్క?
చెప్పండి.
డబ్బులు ఏమి వేయాలా?
రెండు ఎగ్ రైస్, ఒక ఎగ్ రైస్ పార్సల్ ఒకటి
అన్న, గోబీ యాభైకేనా అరవైకేనా పార్సల్?
యాభై కే అరవై కేజీ.
నూట ఇరవై ఐదు.
రెండు
మిగతా చెల్లు
ఇదొక వంద మళ్ళీ ఇచ్చా. ఇరవై మళ్ళీ ఇచ్చా.
ఇరవై మంది.
కంపల్సరీ ಬೇಕು.
ఆ, వేసి మీకు చెప్పండి చిన్న, ఏం కావాలా?
ఓకే, ఒకటి
రెండు ఎగ్ రైసేనా? ఒక నిమిషం కూర్చోండి.
ఎంత
రెండు అరవై కేలా ఇరవై
ఎంత?
డబుల్ ఎగ్, డబుల్ ఎగ్.
యాభై కేయాలా? ప్లేట్ యాభై అరవై ఉంది నా, ఎట్లా వేయాలంటే అట్లా వేస్తా.
ఓ డబుల్ ఎగ్.
డబల్ ఎగ్ అయితే డెబ్బై.
డెబ్బై.
ఒకటి చెట్టుడు.
ఒకటి లేక డబుల్ ఎగ్ ఒకటి లేక పార్సల్ ఒక నెక్స్ట్ ఒకటి.
వద్దులే, ఒకటి చెట్టుడు.
ఇప్పుడు రేపు ఇంకో డబుల్ ఎగ్.
రెండున్నర వేసింది.
నీకు కాదు, ఒక నిమిషం కాదు.
రందంగా ఉంటా మీరు, నేను రందంగా ఉంటాను.
తిండికా పార్సలా?
చెట్టుడు.
కింద.
కూర్చో అయితే, నా పిల్లల మీద రేపడకు. నిమ్మలంగా కూర్చో, తెచ్చిస్తా. కూర్చో కదా.
అరవై డెబ్బై.
అంతేలేబ్బా, అరవై అరవై ముప్పై ఐదు డెబ్బై ఐదు నలభై ఐదు.
అరవైరా?
తీసుకోలేదు.
ఇరవై.
నన్ను అంగడి పెట్టినట్టు కొట్టు.
డెబ్బై. ఇరవై అనుకున్నారు, నీకు తెలియదు.
ఎంత?
ఏం చేస్తున్నావు? నేనా? ఇప్పుడు పనులు చేస్తాడు, చేస్తావా?
ఎవరు లేరు.
అడుబా.